సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతోంది. దాన్ని బట్టి చూస్తే ఎన్నికల ముందు tdp కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా మంత్రి రామానాయుడు గారు చేసిన వాగ్దానాలు నెరవేర్చకపోవడంపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని తెలుస్తోంది. ప్రతి నెల పదిహేను వందలు తీసుకుంటూ మహిళలు ఫుల్ హ్యాపీగా ఉన్నారు అని మంత్రి రామానాయుడు గారు అన్నారని, కానీ ఇది వాస్తవానికి విరుద్ధమని ఆ పోస్టు వ్యంగ్యంగా పేర్కొంటోంది. మీరు పొరపాటున గ్రామాల్లోకి వెళ్లారు, మహిళలు సంతోషంలో మిమ్మల్ని ఉతికేస్తారు మంత్రి రామానాయుడు గారు అంటూ ఎద్దేవా చేయడం కనిపిస్తోంది. ఎన్నికల సమయంలో నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అంటూ విస్తృతంగా ప్రచారం చేసి ఇప్పుడు ఏడాదిన్నర దాటినా ఆ వాగ్దానాలను నిలబెట్టుకోకపోవడంపై ప్రజల్లో తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. tdp కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా మంత్రి రామానాయుడుని మహిళలు ఉతికి ఆరేస్తున్నారు అని ఆ పోస్ట్ వివరిస్తోంది. ఆయన జనాల్లోకి వస్తే కొట్టేలాగా కనిపిస్తున్నారని ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. ప్రభుత్వ వాగ్దానాలు నెరవేరకపోవడంపై ప్రజల్లో నెలకొన్న అసంతృప్తిని ఈ సోషల్ మీడియా పోస్టులు స్పష్టం చేస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఈ అంశం రాజకీయంగా ఎలాంటి మలుపులు తీసుకుంటుందో చూడాలి.
మీకు మీకు నెలకి పదిహేను వందలు అకౌంట్ లో పడుతుంది. మీకు ఎంత పడుతుంది?
పదిహేను వందలు పడుతుంది
ఆ, నెలకి, ప్రతి నెల ప్రతి నెల మీకు ఇంట్లో ఉంటే పదిహేను వందలు వస్తుంది మీ అకౌంట్ లో. ఆ, రేపు మన ప్రభుత్వం వచ్చాక నెలకు పదిహేను వందలు, నెలకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, అంటే ఐదు సంవత్సరాలకి తొంభై వేలు వస్తుంది.
తొంభై వేలు.
హ్యాపీ కదండి.